హాయ్ అండి, ఈరోజు నేను కొబ్బరి జున్ను చేయాలనుకుంటున్నాను. దానికోసం కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని కొలుచుకోవాలి. చూడండి, ఒక ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఇలా ఏ విధంగా అయినా సరే తీసుకోవాలి. రెండు గ్లాసుల వరకు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని వెనకాల కట్ చేసుకోవాలి. బ్లాక్ కలర్ ఉన్నది కట్ చేసుకోవాలి అనుకుంటే, తెల్లగా రావాలనుకుంటే చేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. దానిలోకి నేను కొబ్బరి వాటర్ తీసుకున్నాను ఒక గ్లాస్ వరకు. రెండు గ్లాసుల కొబ్బరి ముక్కలకి ఒక గ్లాస్ కొబ్బరి నీళ్ళు. ఇంతకుముందు కూడా నేను కొబ్బరి జున్ను చేశాను, అది కూడా చాలా బాగుంది. కాకపోతే అందులో కొబ్బరి నీళ్ళు వాడలేదు నేను, ఓన్లీ ఇలాచి, షుగర్, కార్న్ఫ్లోర్, కొబ్బరి పాలు వాడుకున్నాను. అది కూడా చాలా టేస్టీగా ఉంది, బాగుందని తిన్నారు. ఇది ఇంకొక వెరైటీ, నేను మరో వెరైటీ కూడా చేస్తాను ముందు ముందు చూడండి. ఇప్పుడు శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఇట్లా పూజలు ఉంటాయి కదా, మస్తు కొబ్బరికాయలు ఉంటాయి ఇంట్లో, కొబ్బరి ముక్కలు. ఇంతకుముందు అయితే చాలా బూజు వచ్చేటివి కూడా అంతకుముందు వెరైటీస్ తెలియక ఇప్పుడైతే చాలా వెరైటీస్ నేర్చుకొని చేస్తున్నాను. అన్నీ టేస్టీగా ఇంకా హెల్తీగా చిన్నపిల్లలకి, మా మనవలకు అయితే చాలా బాగా ఇష్టమండి ఈ కొబ్బరితో చేసిన చిక్కీ కానీ. నేను ఇంతకుముందు వీడియోలో చిక్కీ హల్వా చేశాను, అవి కూడా చాలా ఇష్టపడి తింటారు. కొబ్బరి కారం పొడి కూడా చేశాను. నా వీడియోస్లో పచ్చి కొబ్బరి రెసిపీస్ అయితే చాలానే ఉన్నాయి, కావాలంటే మీకు నా వీడియోస్లోకి వెళ్ళి చూసుకో చూడండి. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేశారంటే నేను చేసిన అన్ని వీడియోస్ వస్తాయి, చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని కొబ్బరి నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కొబ్బరి పాలు ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి కొన్ని పాలైతే పక్కకు తీసుకుని అందులో వేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా కొన్ని పాలైతే ఒక కప్లోకి తీసుకుని అందులో కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూశారు కదా, ఎక్కడ ఉండలు లేవు, చిక్కగా ఎట్లా వచ్చాయో. కొబ్బరి పాలు కూడా వన్ టైం వాటర్, కొబ్బరి వాటర్ వేసుకున్నాం కదా, వన్ టైమే వడకట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, గ్లాస్లో ముప్పావు కన్నా కొంచెం తక్కువే షుగర్, రెండు కప్పుల కొబ్బరి ముక్కలు, ఒక కప్ కొబ్బరి వాటరు తీసుకున్నాం కదా, అందులో వచ్చిన పాలకి ఒక హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ షుగర్. ఇప్పుడు ఈ షుగర్ని కరిగేలాగా కాచుకోవాలి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత మనం కలుపుకున్నటువంటి కార్న్ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, అప్పుడు వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే షుగర్ కరగక ముందే కార్న్ఫ్లోర్ గడ్డలు గడ్డలుగా అవుతుంది. అందుకోసమని షుగర్ కరిగిన తర్వాతనే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ జున్ను అయితే చాలా బాగుంటుంది. జున్ను ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక్క ముక్క కూడా ఉంచకుండా తినేస్తారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. షుగర్ అయితే కరిగింది. ఇంకా కొబ్బరి పాలు కార్న్ఫ్లోర్ కలిపినటువంటి మిక్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఆపేసామంటే అడుగున ఉండ కట్టుకుంటుంది. ఇట్లాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇది దగ్గరికి వచ్చే వరకు సిమ్లో పెట్టుకుని మరీ హైలో పెట్టొద్దు, ఫాస్ట్గా అవ్వాలని. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. ఇందులో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి చూసారా ఎలా వెంటనే చిక్కగా అయిపోయిందో, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇట్లాగా దగ్గరికి వచ్చేలాగా చక్కగా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటనివ్వకుండా. పిల్లలకు సండే కానీ సెలవుల్లో ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపిస్తుంది కదా, పిల్లలు ఎక్కువ స్వీట్లే ఇష్టపడతారు కదా, వాళ్ళకు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు కొబ్బరి పాలలో కాల్షియం చాలా ఉంటుంది. కొబ్బరి పాలను ఏదో ఒక విధంగా కొబ్బరిని పిల్లలకు ఇస్తూ ఉండాలి. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా తింటూ ఉంటే మోకాళ్ళ నొప్పులు, కాల్షియం లోపం అట్లా రాదు. ప్రతి పదార్థాన్ని తింటూనే ఉండాలి, లేదంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ అంటూ వస్తాయి కదా. ఇంక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా అయ్యేలాగా చూడండి, నేను ఏ విధంగా చేసుకున్నానో ఇట్లా చేసుకోవాలి. ఇంత చిక్కగా అయితే సరిపోతుంది, మరీ చిక్కగా కాదు, ఇంత చేసుకుంటే సరిపోద్ది. చల్లారిన తర్వాత ఇది మరి కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఇది చక్కగా ఏ విధంగా వస్తుందో మీకు చూపిస్తాను. ఇది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, వెంటనే పెట్టొద్దు, వేడి వేడిది. ఇప్పుడు దీన్ని సమానంగా పరుచుకుని మీకు కావాలంటే బాదం పప్పులు, కిస్మిస్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. ఏం వేయకపోయినా సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక వన్ అవర్ తర్వాత తీసి బౌల్లో వేసి ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా విడిపోయిందో, మనం చేత్తో ఊపితేనే ఊడి వచ్చేసింది కదా. కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, అందుకని ఇంకా మనం బౌల్కి ఆయిల్ కూడా రాసుకొని అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చిందో. మనకు జున్ను పాలు కావాలంటే ఊర్లో అయితే ఎవరైనా ఇస్తారు, కానీ ఇక్కడ సిటీలో అయితే మనకు జున్ను పాలు దొరకడం కష్టము. ఇంకా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా అనుకుంటారేమో, కానీ అవి నిల్వ ఉంటాయి కదా, ఫ్రెష్ పాలు అయితే మనకు దొరకవు. ఈ విధంగా మీరు డ్రై ఫ్రూట్స్ ఇంకా రోజ్ పెటల్స్ ఇలా ఏదైనా పిల్లలకు ఆకర్షణీయంగా ఉండేలాగా అలంకరించుకుని వాళ్ళకు చూపించారంటే ఎప్పుడెప్పుడు తినాలా అని వాళ్ళకు నోరు ఊరుతూ ఉంటుంది. ఇంకా ఇంకా పెట్టమ్మా తింటాము అని అంటారు. చాలా బాగా టెంప్ట్ అవుతారు. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ టేస్ట్తో హెల్దీ అయినటువంటి కొబ్బరి జున్ను. ఈ కొబ్బరితో చాలా రెసిపీలు చేసుకోవచ్చండి. నీరు చట్నీ, గట్టి చట్నీ, ఇంకా మీగడ పెరుగుతో కూడా చట్నీ మా అమ్మ అయితే చేసేది, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి ఎట్లా ఉందో, చూస్తున్నారు కదా ఎంత మెత్తగా స్పాంజ్ లాగా చాలా బాగా చూస్తేనే చాలా మెత్తగా, వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, తిని చూడాల్సిన అవసరం కూడా లేకుండా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో. ఇంకా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే కొబ్బరి రెసిపీస్ ఆరోగ్యకరమైనటువంటివి చాలా వీడియోస్ చేశాను. మీరు చూస్తున్నారా లేదా ట్రై చేస్తున్నారా నాకే నాకు షేర్ చే చేయండి కామెంట్స్లో. చూస్తున్నారు కదా, పిల్లలైతే ఆత్రం ఆత్రంగా తింటారు. మా ఆయనకైతే జున్ను అంటే చాలా ఇష్టము. దేంతో జున్ను చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఈ కొబ్బరి జున్ను అయితే ఇంకా చాలా ఇష్టం. కొబ్బరిలు ఉంటే చాలు ఏం ఏమైనా చేయి అని అంటారు. కొబ్బరితో నేను చాలా రెసిపీస్ చేస్తానని చెప్పాను కదా, వెరైటీస్. అందులో ఇదొక వెరైటీ. ఈ జున్నులో ఇంకొక వెరైటీ కూడా చేసుకుందాం త్వరలోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.